అంకము చేరి శైల తనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున అవ్వలి చంగబళింపబోవ ఆవంక కుచంబుగానక అహివల్లభుహారముగాంచి వేమృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని గొల్దు అభీష్ట సిద్ధికై. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంబు పెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరుసుతల్తోనాడు పూబోడి తామరలందుందెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురతన్లేముల వాపు తల్లి సిరియిచ్చును నిత్య కళ్యాణముల్. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోలుగా దలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మా మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్పతిసేయుమమ్మ నిన్న మినవారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. నమో నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మార్కండేయ పురాణ అంతర్గతమైనటువంటి దేవీ సప్తశతి అనేటువంటి 700 శ్లోకాలు కలిగినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ స్తోత్రాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ మూడవ రోజు. నిన్నటి వరకు 5 అధ్యాయాలు పూర్తి చేసుకొని ఈ రోజున 6వ అధ్యాయంలోకి అడుగు పెడుతూ ఉన్నాము రామానుగ్రహంతో, ఆ జగదంబ అనుగ్రహంతో. నిన్నటి రోజు మనం కథాభాగాన్ని చూస్తే, ఎప్పుడైతే శుంభ నిశుంభుల యొక్క తాకిడికి తట్టుకోలేనటువంటి దేవతలందరూ కూడా హిమవత్ పర్వతానికి వెళ్ళి ఇంతకు ముందు లోగడ మహిషాసురుణ్ణి చంపినటువంటి ఆ తల్లి ఇచ్చినటువంటి వరాన్ని పురస్కరించుకొని వాళ్ళంతా అద్భుతమైన స్తోత్రం చేస్తే అక్కడ ఒక దివ్యమైనటువంటి రూపంతో ఆ జగన్మాత వాళ్ళకి సాక్షాత్కరించింది. ఆ కనిపించినటువంటి ఆ రూపాన్ని చూసినటువంటి చండముండులు అనేటువంటి అనుచరులు గబగబా పరిగెత్తుకుంటూ వాళ్ళ రాజుగారి దగ్గరికి వచ్చి, ఓ శుంభ మహారాజా, నీకు తగినటువంటి అమ్మాయిని మేము చూసాము హిమవత్ పర్వతంలో.
నీవు ఆమెని ఇల్లాలుగా చేపట్టాలి అని మేము అనుకుంటున్నాం. అటువంటి జగన్మోహనాకారం కలిగినటువంటి స్త్రీని ఇంతకుముందు మేమెప్పుడూ చూడలేదు అని వాళ్ళు చెబితే, అప్పుడు ఆ శుంభుడు సుగ్రీవుడు అనేటువంటి ఒక దూతని అమ్మవారి దగ్గరికి పంపించాడు. వాడు వెళ్ళి మా రాజుగారిని వరించమని చెప్పినప్పుడు అమ్మ నవ్వి ఒక మాట చెప్పింది. నేను ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నాను, ఎవడైతే నన్ను యుద్ధంలో జయించగలుగుతాడో వాడికి మాత్రమే ఇల్లాలు నవ్వుతాను అని ఒక ప్రతిజ్ఞ నాకు. కాబట్టి నువ్వు వెళ్ళి మీ రాజుని నాతో యుద్ధానికి తీసుకురా పో అని అమ్మవారు పంపించింది. వాడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ శుంభాసురుడు దగ్గరికి సభలో అమ్మవారు చెప్పినటువంటి ఈ యొక్క సందేశాన్ని చెప్పాడు వాడు. అప్పుడు ఆ సుగ్రీవుడు అనేటువంటి ఆ దూత చెప్పినటువంటి వృత్తాంతం అంతా కూడా విన్నాడు. శుంభుడికి అద్భుతమైన కోపం వచ్చింది. వెంటనే రాక్షస సేనాధిపతి అయినటువంటి ధూమ్రలోచనుని పిలిచాడు. ఓ ధూమ్రలోచన, నువ్వు వెంటనే మన సైన్యంతో వెళ్ళు అక్కడికి. ఆ దుష్ట యువతిని జుట్టుబట్టి ఈడ్చి విహ్వరురాలిని చేసి శీఘ్రంగా నా దగ్గరికి తీసురా పో. ఆమెను రక్షించడానికి ఎవడైనా ప్రయత్నం చేస్తే వాడు దేవుడు గాని, యక్షుడు గాని, గంధర్వుడు గాని, మరి ఎవడైనా సరే వాడిని సంహరించు అని ఆదేశం ఇచ్చాడు. అంతటా ఆ ధూమ్రలోచనుడు రాక్షసరాజైనటువంటి శుంభుడి యొక్క ఆజ్ఞానుబద్ధుడై ఆ హిమవత పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ జగదంబ దగ్గరికి వెళ్ళాడు. వాడు వెళుతూ ఒక్కడే వెళ్ళలేదు, 60,000 రాక్షస సైన్యాన్ని తీసుకొని పోయినాడు. వాడు దేవి దగ్గరికి వెళ్ళాడు. ఓ దేవి, శుంభ నిశుంభులో సమీపానికి పద అన్నాడు. నీవు ఈ సమయంలో ప్రీతిపూర్వకంగా మా ప్రభువైన శుంభుడు వద్దకి రాకపోతే నేనే నిన్ను జుట్టు పట్టుకుని బరబర ఈడ్చుకుంటూ బలాత్కారంగా తీసుకువెళతాను అన్న. అప్పుడు దేవి నవ్వి, శుంభుడు నన్ను తీసుకొని నిన్ను పంపించాడు, నిన్ను చూస్తుంటే నువ్వు బలవంతుళ్లాగానే కనిపిస్తున్నావు, అందులో ఒక్కడివే రాలేదు, సేనాసహితంగా వచ్చావు, 60,000 మంది సైన్యంతో వచ్చావు.
నీవు బలాత్కారంగా నన్ను తీసుకొని పోతానంటూ ఉంటే నేను నిన్నేం చేయగలను అని బేలలాగా మాట్లాడింది అమ్మ, వ్యంగ్యంగా మాట్లాడింది. అప్పుడు ఆ రాక్షసుడు కోపంతో ఆమె మీదకి పరిగెత్తాడు. అప్పుడు అంబికాదేవి ఒక్కసారి పెద్దగా హుంకారం చేసింది. ఆ హుంకార ధ్వని వల్లనే వాడు భస్మం అయిపోయినాడు. ఆ రాక్షస మహాసైన్యం క్రోధంతో అమ్మవారి మీదకి రాబోయింది. అప్పుడు ఆ తల్లి తీక్షణమైనటువంటి బాణాలు, శక్తులు వర్షించింది వాళ్ళ మీద. అప్పుడు ఆ దేవి యొక్క వాహనమైన సింహం జూలును కోపంతో ఒక్కసారి విదిలించింది, భయంకరంగా గర్జించింది, రాక్షస సేన మీదకు దూకింది. కొందరు రాక్షసులని తన కర ప్రహారం చేత, మరికొందరిని నోటితోటి, మరికొందరిని పాదాల చేత అమ్మ చంపేసింది ఆ యొక్క సింహం, అమ్మ యొక్క వాహనం. మరికొందరు రాక్షసుల యొక్క గుండెలను తన వాడి అయినటువంటి పంజాలతోటి చీల్చిపడేసింది. మరికొందరి యొక్క శిరస్సులను పంజా దెబ్బతోటి శరీరం నుండి వేరు చేసేసింది. మరికొందరు రాక్షసుల యొక్క భుజాలను, శిరస్సులను ఖండించేసింది. మళ్ళీ జూలుని ఒక్కసారిగా ఆడిస్తూ రాక్షసుల యొక్క శరీరంలో రక్తమంతా గడగడ గడగడ తాగేసింది ఆ సింహవాహనం. క్షణకాలంలోనే దేవి వాహనమైన ఆ సింహం అత్యంత క్రోధంతో ఆ రాక్షస మహాసైన్యం అంతటిని కూడా నాశనం చేసేసింది. ఆ దేవి ఎప్పుడైతే ఆ ధూమ్రలోచనుణ్ణి చంపిన విషయం, అలాగే దేవి యొక్క వాహనం సైన్యం అంతటిని చంపింది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ దైత్యరాజైనటువంటి శుంభుడు క్రోధముతోటి పెదిమలు కంపిస్తూ ఉండగా చండుడు ముండు ఇంతకుముందు చూసొచ్చారా అమ్మని వాళ్ళిద్దరిని పిలిచాడు. ఓరి చండముండులారా, మీరు అంతులేని సైన్యాన్ని వెంట పెట్టుకుని ఆ దేవి ఉన్న దగ్గరికి వెళ్ళండి. ఆ యువతని శీఘ్రంగా తీసుకొని రండి. ఆ స్త్రీ యొక్క జుట్టు పట్టుకొని బరా బరా ఈడ్చుకొని రండి. అలా సాధ్యం కాకపోతే, మీరు అసమర్థులైతే ఆమెను లాక్కురావడానికి సేనాసహితులై సమస్త అస్త్రాలతోటి ఆమెను చంపేయండి.
ప్రాణాలతో లాక్కురమ్మన్నాడు జుట్టు పట్టుకొని. అలా వీలు కాకపోతే చంపేయమన్నాడు. ఈ మాట విన్నారు చండు ముండు. పౌరుషం పొడుచుకొచ్చింది వాళ్ళకి. వేగంగా చతురంగ బలాలని సమీకరించుకున్నారు, గొప్ప ఆయుధాలని సమీకరించుకున్నారు. బంగారుమయమైనటువంటి ఆ యొక్క హిమవత్ పర్వత శిఖరం మీదకి వాళ్ళు వెళ్ళారు. ఆ రాక్షసులు, ఇతరులైనటువంటి రాక్షస గణాలు ఆ దేవిని చూచి బాణాలు ఎక్కుబెట్టి ఖడ్గాలను గ్రహించి ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ అంబికాదేవి ఆ అసురుల మీద అత్యంత క్రోధం కలిగినదైంది. కోపం చేత ఆమె ముఖం నల్లటి వర్ణంలోకి మారింది. ఆమె భ్రుకుటి ముడిపడింది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆమె లలాటము యొక్క ఫలకము నుండి శీఘ్రమే ఒక భయంకరమైన ముఖం కలిగింది. ఖడ్గ పాశములనే ఆయుధాలు ధరించినది, భీకరమైన కోరలు కలిగినది అయినటువంటి కాళికాదేవి ఉద్భవించింది. జై కాళికాదేవికి. అలా కాళికాదేవి ప్రాదుర్భవించింది. ఆమె చిత్ర విచిత్రమైనటువంటి ఖట్వాంగము అనేటువంటి ఆయుధాన్ని ధరించింది, గొడ్డలి లాంటిది. వ్యాఘ్ర చర్మాన్ని ధరించింది. ఆమె శుష్కించిన మాంసము గలది అవడం చేత అతి భీకరంగా కనిపిస్తోంది. మహావిస్తారమైన మొహం కలిగింది. నాలుకను చప్పరిస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు ఈ రాక్షసుల యొక్క రుధిరాన్ని పానం చేస్తానా అని. ఎర్రగా లోతుగా ఉన్న నేత్రాలు కలిగి ఉన్నది. పెద్దగా నాదం చేయటం వల్ల 10 దిక్కులు పిక్కటిల్లిపోయినాయి ఆ శబ్దానికి. తరువాత భయంకరమైన ఆ దేవి దైత్య సమూహం మీదకి వేగంగా పోయింది. సంపూర్ణంగా ఘోర రాక్షసులను సంహారం చేస్తూ ఉన్నది. సేననంతన్ని కూడా భక్షించి పడేస్తున్నది. దేవి అయినటువంటి కాళిక అక్కడ ఉండేటువంటి పార్శ్వరక్షకుల్ని, అంకుశధారులైనటువంటి యోధుల్ని, ఘంటాసహితమైన అనేక ఏనుగుల్ని ఒక్క చేత్తో పట్టుకుంటున్నది, నోట్లో పడేసుకుంటున్నది. మనం ఏ విధంగా అయితే జంతికలు అవలేలగా నవ్వులుతామో అలా ఆ తల్లి వాటన్నిటినీ నోట్లో పడేసుకొని కరకర నవిలేస్తున్నది. ఆ కాళికాదేవి చేత అశ్వయోధులు, గజయోధులు, రథాలకుండే సారథులు, గుర్రాలు, ఆ గుర్రాల సహితమైనటువంటి రధికులు ఆమె నోట్లో వేసేసుకుంటున్నది. పెద్ద కొండ బిల్లంలో వేసుకున్నట్టే ఉంది.
ఆ కాళికాదేవి భీతి గొలిపేటట్టుగా నమలుతూ ఉన్నది వాళ్ళందరినీ. ఆమె కొందరిని జుట్టు పట్టుకుని, కొందరిని మెడ పట్టుకుని, ఇంకొందరిని పాదముల చేత తొక్కిపెట్టి, కొందరి వక్షస్థలాన్ని బద్దలు కొట్టి చంపేసింది. ఆ రాక్షసులు వేస్తూ ఉన్నటువంటి శస్త్రాస్త్రాలని నోటితో గ్రహించేస్తున్నది. వాటన్నిటినీ నోట్లో పడేసుకొని కోపంతో కరకర నమిలేస్తున్నది ఆయుధాలను కూడా. ఆ కాళికాదేవి బలవంతులని, దుర్మార్గులని, గొప్ప గొప్ప శరీరాలు కలిగినటువంటి ఆ రాక్షసుల యొక్క శరీరాలని ఈ విధంగా మర్దిస్తున్నది. కొందరిని మింగేసింది, కొందరిని కరకర నవిలి మింగింది, కొందరు ఖడ్గం చేత చంపబడ్డారు, కొందరిని ఖట్వాంగం చేత నరికి చంపింది, ఇంకా కొందరిని తన యొక్క కోర పళ్ళుతోటి కొరికి చంపింది. ఆ రాక్షసుల మహాసైన్యం క్షణంలో నాశనమైంది. చండుడు ఇలా సైన్యం నాశనం అవటం చూచాడు. వాడికి భయంకరమైన కోపం వచ్చింది. అతి భీషణాకారం కలిగినటువంటి ఆ కాళికాదేవి వైపు పరిగెత్తుకు వెళ్ళాడు, అగ్నిలో పట్టానికి వెళ్ళిన మిడతలాగా. ముండాసురుడు కూడా భీకరమైన నేత్రాలు కలిగినటువంటి ఆ దేవి మీదకి భయంకరమైన బాణాలు వర్షించాడు. వేల కొలది చక్రాలు వదిలిపెట్టాడు. వాటన్నిటితోటి అమ్మవారిని కప్పివేశాడు. దేవి ఆ బాణాలని, ఆ చక్రాలని నోరు తెరిచి మింగేసింది. ఆ సమయంలో అనేక సూర్యబింబాలు మేఘము యొక్క గర్భంలోకి ప్రవేశించినట్లుగా ఉందట. ఆ యొక్క చక్రాయుధాలు అవన్నీ మెరుస్తున్నాయి కదా, అవన్నీ గుండ్రంగా ఉన్నాయి కదా, అవి సూర్యుడు చంద్రుడు బింబంలాగా మేఘాల్లోకి వెళ్ళినట్టుగా ఉంది. అనంతరము ఆమె ఘోరంగా నాదం చేస్తూ కోపంతో భయంకరమైన వికటాట్టహాసం చేసింది. నవ్వుతూ ఉన్న సమయంలో భీకరమైన ఆమె ముఖమునందలి దంతముల యొక్క పంక్తి చూస్తే కళ్ళు మిరుమిట్లు గొలిపి కళ్ళు మూతలబడిపోతున్నాయి. అంత అద్భుతమైన కాంతితోటి మెరిసిపోతున్నాయి ఆ తల్లి యొక్క దంత పంక్తి. తరువాత ఆ దేవి సింహాన్ని అధిష్ఠించి ఆ చండాసురుడి మీదకి దూకింది. వాడి జుట్టు పట్టుకుంది, ఈడ్చి కిందకు లాగింది. ఖడ్గముతోటి వాడి యొక్క శిరస్సుని ఒక్క వేటుతో ఖండించేసింది. తలను నరుకుతూ ఉన్న సమయంలో ఆ రాక్షసుడు అత్యంత భయంకరంగా నాదం చేశాడు. వికృతమైనటువంటి నాదం, బాధతోటి నాదం. వాడి యొక్క నాదధ్వని చేత మూడు లోకాలకి భయం పుట్టింది. చండుడు చనిపోవడం చూచాడు ముండు. కోపం పట్టలేక వీడు కూడా అమ్మవారి మీదకు పరిగెత్తాడు. అప్పుడు ఆ దేవి ఆ ముండుణ్ణి ఖట్వాంగంతోటే తల నరికి పడేసింది. ఇంకా హతశేషులైన ఇంకా కొంతమంది సైన్యం ఉన్నారు.
వాళ్ళు తమ నాయకులు ఇద్దరూ పడిపోవడం చూశారు. వాళ్ళకి భయం పుట్టింది. నలు దిక్కులకి పరిగెత్తారు. పిమ్మట ఆ కాళికాదేవి చండముండుల యొక్క శిరస్సులు రెండు పట్టుకుంది. వాటి జుట్టు పట్టుకొని పైకి లేపింది ఆ శిరస్సులని. ఆ చండికాదేవి దగ్గరికి వెళ్ళింది. అట్టహాసం చేస్తూ, ఓ అంబికాదేవి, నేను మహాపశువులైన ఈ చండముండులని రాక్షసుల్ని చంపి నీకు ఉపహారంగా తెచ్చాను అని, కానుగ్గా తెచ్చానని చెప్పింది. ఈ యుద్ధయజ్ఞంలో శుంభ నిశుంభులను నీవే స్వయంగా చంపాలి తల్లి, వాళ్ళ అనుచరులను మాత్రం నేను సంహరించాను అని ఆ యొక్క కాళికాదేవి చెప్పింది. అప్పుడు మహాసురులైన చండముండులను శిరస్సులు తీసుకురావడం చూసినటువంటి ఆ యొక్క అంబికాదేవి కాళికాదేవితోటి అత్యంత మధుర వచనాలు పలికింది. ఓ కాళికాదేవి, నీవు చండముండులను చంపావు కదా, ఇక నుంచి నీవు చాముండేశ్వరి అనేటువంటి పేరుతోటి పిలువబడతావు, ఆ పేరుతోటి పూజలు అందుకుంటావు తల్లి అని చెప్పి ఆ కాళికాదేవిని అమ్మవారు దీవించింది. అప్పటి నుంచి మనం చాముండా, చాముండేశ్వరి అనేటువంటి పేరుతోటి ఆ కాళికాదేవిని మనం అంతా కూడా కొలుచుకుంటూ ఉన్నాం. చండముండాసురులు చనిపోవడం, సమస్త సైన్యం నాశనం అయిపోవడం తెలిసింది శుంభాసురుడికి. వెంటనే అతడు మహాప్రతాపవంతుడు రాక్షసరాజైనటువంటి శుంభుడున్నాడే, వాడిక ఆలోచించాడు. ఇది తేలిగ్గా కనపడలేదు వాడికి. పోయిన వాళ్ళు ఎవరూ తిరిగి రావటం లేదు. వాడికి ఏం చేశాడు? 80,000 ఉదాయుధులు అనేటువంటి రాక్షస సైన్యాన్ని, కంబు అనేటువంటి పేరు గల 84,000 దైత్య సేనని, కోటి వీర్యులు అనే పేరు గల 50 కులాల రాక్షసుల్ని, ధూమ్రవంశజులు అనేటువంటి 100 కులముల రాక్షస గణాలని పిలిచాడు. నా ఆజ్ఞ ప్రకారం మీరందరూ యుద్ధానికి నడవండి. వాళ్లే కాదు, కాలకులు, మౌర్యులు, కాలకేయులు మొదలగు రాక్షస గణాలన్నీ కూడా శీఘ్రంగా బయలుదేరాలి. ఇక ఆ శుంభుడు ఈ ప్రకారంగా వాళ్ళందరికీ ఆజ్ఞలు ఇచ్చేసి వేల కొలది మహాసేనలు వెంట పెట్టుకుని తానే స్వయంగా యుద్ధానికి బయలుదేరాడు. చండికాదేవి అత్యంత భయంకరమైన ఆ సేనా సమూహాన్ని చూచింది, ఆనందపడిపోయింది, వికటాట్టహాసం చేసింది, ధనుష్టంకారం చేసింది. ఆ ధ్వని భూమి ఆకాశం అంతా కూడా నిండిపోయింది.
ఓ సురథ మహారాజా, వింటున్నావా? పిమ్మట ఆ దేవీ వాహనమైన ఆ సింహం మహాభయంకరమైనటువంటి నాదం చేసింది. ఆ సమయంలో అంబికాదేవి తన ఘంటానాదంతో సింహనాదాన్ని ఇనుమడింపజేసింది. అమ్మవారి దగ్గర గంట ఉంది, ఆ గంట మోగించింది. సింహం యొక్క శబ్దం, ఆ గంట యొక్క నాదం, ఈ రెండు కూడా మిళితమై భోనభోంతరాలు దద్దరిల్లేటట్టుగా అయింది. దేవి యొక్క ధనుష్టంకార ఘంటానాదాల చేత, సింహనాదాల చేత దిక్కులన్నీ పిక్కటిల్లిపోయినాయి. ఆ కాళికాదేవి తన భయంకరమైన నోరు తెరిచి నినాదాలతో జయ జయ శబ్దాలు చేస్తూ ఉన్నది. ఆ శబ్దం విన్నటువంటి దైత్య సేనలు క్రోధంతో ఆ చండికాదేవి మీదకి, కాళికాదేవి వైపుకి, సింహం దగ్గరికి వచ్చి నాలుగు వైపులా చుట్టుముట్టారు. ఓ సురథ మహారాజా, ఆ సమయంలో అసురనాశనం చేయదలిచినటువంటి దేవతలకి క్షేమం కూర్చగలగాలి అనేటువంటి సంకల్పంతో ఆ దేవి మహావీర్య బల సమన్వితురాలై ఉన్నది ఆ తల్లి. ఎందుకని దేవతల పక్షపాతి ఆమె, సురపక్షపాతి ఆ తల్లి. ఆ సమయంలో బ్రహ్మ, శివుడు, కుమారస్వామి, విష్ణుదేవుడు, దేవేంద్రుడు దేవతల యొక్క ఆ శరీరాల నుండి వేరువేరు శక్తులు ఉత్పన్నం చేశారు. అంటే తమ యొక్క దేహాల నుండి తమ ఆకారాలతోటే ఉన్నటువంటి శక్తులని, అంటే స్త్రీ రూపంలో ఉండే శక్తులను ఉత్పన్నం చేశారు వాళ్ళు. వాళ్ళు పురుషులే, కానీ వాళ్ళ శరీరం నుంచి స్త్రీమూర్తులను ఉత్పన్నం చేశారు. వాళ్ళంతా ముమ్మూర్తుల ఆ రూపాల్లోనే ఉన్నారు. ఆ శక్తులు వాళ్ళ వాళ్ళ దేవతా రూపాలు ధరించి చండికాదేవి దగ్గరకు వచ్చినారు. ఏ ఏ దేవతలకు ఏ ఏ రూపాలు, అలంకారాలు, వాహనాలు ఉంటాయో ఆ దేవతల శరీరంలో నుండి ఉత్పన్నమైన ఆ శక్తులు కూడా అలాంటి రూపాలు, అలాంటి అలంకారాలతో, అలాంటి వాహనాలతో, అలాంటి ఆయుధాలతోటి వాళ్ళు అమ్మవారి దగ్గరకు వచ్చి నిలబడ్డారు. అప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారట అంటే, మొట్టమొదట హంసయుక్త విమానమున చేతితో అక్షమాల కమండలము ధరించినటువంటి బ్రహ్మదేవుడి యొక్క శక్తి ఉన్నదే, ఆమె పేరు బ్రాహ్మణి అనేటువంటి పేరుతోటి ఆమె సుప్రసిద్ధురాలైంది. అలాగే వృషభ వాహనారూఢుడై త్రిశూలాన్ని ధరించినటువంటి చంద్రశేఖరుడిచే శోభాయమానమై సర్పాలని కంకణాలుగా ధరించినటువంటి శివశక్తి ఉందే, ఆమె శక్తి మాహేశ్వరి అనే పేరుతో వచ్చింది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి శక్తి ఉందే, కౌమారి అనేటువంటి పేరుతోటి నెమలి వాహనారూఢయై ఒక పెద్ద శక్తి అనేటువంటి ఆయుధాన్ని పట్టుకొని యుద్ధానికి వచ్చింది.
అలాగే వైష్ణవీ శక్తి గరుడ వాహనారూఢి అయి వచ్చింది. ఆమె చేతిలో శంఖము, చక్రము, గద, ఖడ్గము, శాంగ్వము అనేటువంటి ధనస్సు ఉన్నాయి. అలాగే అలనాడు యజ్ఞ వరాహ రూపాన్ని ధరించినటువంటి వాడైన ఆ భగవానుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క శక్తి వారాహి అనేటువంటి పేరుతోటి వరాహ రూపాన్ని ధరించి వచ్చింది. తరువాత ప్రహ్లాదుణ్ణి కాపాడటానికి వచ్చిన నారసింహమూర్తి యొక్క శక్తి నారసింహి అనేటువంటి రూపంతో భయంకరమైనటువంటి సింహరూపంలో వచ్చింది. పైన శిరస్సు అంతా సింహరూపంలో ఉంది, కిందంతా స్త్రీ రూపంలో ఉంది. ఆమె జూలును విదల్చింది. అప్పుడు నక్షత్ర పంక్తులు అటూ ఇటూ చెలించుతున్నట్టు అనిపించింది. అలాగే గజరాజును అధిష్ఠించినటువంటి సహస్రాక్షుడు ఉన్నాడే ఇంద్రుడు, ఐంద్రీ శక్తి, ఆయన చేతిలో వజ్రాయుధాన్ని ధరించి వచ్చాడు. ఆమె సాక్షాత్తు ఇంద్రుడులాగా ఉన్నది. అనంతరము రుద్రుడొచ్చాడు. సమస్త దేవతాశక్తులను వెంటబెట్టుకుని రౌద్రీ శక్తి చండికాదేవితో వచ్చింది. అప్పుడు ఆ దేవితో అంటున్నాడు రుద్రుడు, నా ప్రీతి కొరకు రాక్షసులను శీఘ్రంగా చంపు అన్నాడు ఆ రుద్రుడు. పిమ్మట దేవి శరీరం నుండి అత్యంత క్రూరమైన, అత్యంత భయంకరమైన శివాశత నినాదాలతోటి సమానమైన నాదం చేస్తూ చండికా శక్తి ఉద్భవించింది. జై చండికాదేవికి. అపరాజిత అయినటువంటి ఆ చండికాదేవి ధూమ్రవర్ణం కలిగిన జటలు కలిగినదై శంకరుడితోటి, భగవానుడైనటువంటి ఓ మహేశ్వరుడా, నీవు శుంభ నిశుంభుల సమీపానికి దూతగా వెళ్ళమంది. శివుణ్ణే దూతగా పంపిస్తున్నది ఆ చండికాదేవి. ఆ గర్వంతో మదించి ఉన్నటువంటి శుంభ నిశుంభులని యుద్ధం చేయడానికి అక్కడికి వచ్చినటువంటి ఇతర దానవులకు నా మాటగా చెప్పు. ఓరి దానవులారా, దేవేంద్రుడు త్రైలోక్య రాజ్యాన్ని పొందాలి. మీరందరూ బ్రతకదలిస్తే పాతాళానికి వెళ్ళిపోండి. మీకు పాతాళ లోకాన్ని ఇచ్చాను, ఆ లోకంలో మీరుండాలి. మిగతా లోకాలలో మీరు ఉండటానికి హక్కు లేదు, అర్హత లేదు. బలగర్వంచే యుద్ధము చేయదలిస్తే రండి, నా శివగణాలు మీ రక్తాన్ని పానం చేసి తృప్తి పొందుతాయి అని ఆ దేవి శివుడిని దూతకార్యంలో నియోగించటం వల్ల ఈ లోకంలో శివదూతి అనేటువంటి ప్రఖ్యాతమైన పేరు శివుడికి వచ్చింది. అప్పటి నుంచి ఆయన్ని శివదూతి అన్నారు. ఇలా శంకరుడిచే దేవి చెప్పించిన మాటలు విన్నారు వాళ్ళు. ఆ మహాదానవులు శుంభ నిశుంభులు క్రోధపూరితులైనారు.
ఎట్టయినా సరే ఆ దేవిని చంపాలని వాళ్ళు వచ్చారు అక్కడికి. అనంతరము అత్యంత క్రోధమూర్తులై ఆ అసుర బృందం ప్రథమంగా దేవి ఎదుట శరములు, శక్తి ఇలాంటి ఆయుధాలన్నీ వర్షిస్తూ ఉన్నారు. ఆ అసురులందరూ వేస్తున్న బాణాలు, శూలాలు, చక్రాలు, గొడ్డళ్ళు వీటన్నింటినీ కూడా చండికాదేవి తన ధనుస్సుని ఎక్కుబెట్టి బాణ పరంపరతోటి లీలా మాత్రంగా ఆ ఆయుధాలన్నీ తురించిపడేసింది. అదే సమయంలో చండికాదేవి సముఖానికి కాళికాదేవి వచ్చింది. ఎందరెందరనో రాక్షసులని శూలంతో ఆమె చీల్చి చెండాడుతోంది. మరికొందరిని ముసలమనేటువంటి ఆయుధంతో బాదుతూ ఉన్నది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.